ఓం సాయిరాం. షిర్డీ సాయిబాబా మందిరం, నెహ్రూ బజార్, మార్కాపురం నందు గురు పౌర్ణమి పర్వదినాలు పురస్కరించుకొని జూను ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై రెండవ తేదీ వరకు, గురువారం నుంచి మరలా బుధవారం వరకు సుమారుగా ఆరు వందల మంది సాయి భక్తులు రాత్రింబవళ్ళు బ్యాచ్ల ప్రకారం రోజుకు ఇరవై నాలుగు గంటల ప్రకారము సాయినాథుని యొక్క అఖండ పారాయణ మహాయజ్ఞము నిర్వహిస్తున్నారు. అనగా బ్యాచ్ల ప్రకారము కొద్దిమంది సాయి భక్తులు రెండు రెండు గంటల ప్రకారము ఇరవై నాలుగు గంటలు బాబా మందిరంలో రాత్రనక పగులనగా ఈ వారం రోజులు పారాయణం చేస్తున్నారు. కారణము మన గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని గురు పౌర్ణమి పర్వదినాలలో బాబా పారాయణం చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఆ యొక్క గురు పౌర్ణమి యొక్క విశిష్టతను దృష్టిలో తెచ్చుకొని మన షిరిడి సాయిబాబా మందిరంలో అక్కడ పారాయణ మహాయజ్ఞం జరుగుతుంది. సుమారుగా ఆరు వందల మంది ఆరు వందల మంది భక్తులు బ్యాచ్లు బ్యాచ్ల ప్రకారం సాయినాథుని మందిరంలో పారాయణం నిర్వహిస్తున్నారు. జై సాయిరాం.